andhra pradesh ముఖ్యమంత్రి తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారు తాను ఏది చేయాలనుకున్నా ముందుగా తాను తన సొంత మీడియా ఎల్లో మీడియాలో ఒక రాయి వేస్తుంటారు. ఆ రాయి తర్వాత ఇంప్లిమెంట్ చేస్తుంటారు. వాతావరణం ఎలా ఉందో చూసుకొని దాని తగ్గట్టుగా అడుగులు వేస్తుంటారు. ఇది చంద్రబాబు నాయుడు గారు గత చరిత్రలో తన రాజకీయ జీవితంలో చాలా సందర్భాల్లో చేసిన అంశాలే. గతంలో పిల్లనిచ్చిన మామ ఎన్టీఆర్ను అవమానించినప్పుడు చేసిన పనే ఈరోజు వైఎస్ రాజశేఖర రెడ్డి గతంలో చేసిందే, ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి మీద అదే చేస్తున్నారు. ప్రస్తుతం తనకు ఎవరు నచ్చకపోయినా తాను మొదట అటాక్ చేసేది మాత్రం ఆ పేపర్లతోనే, ఆ కొత్త పలుకులతోనే. తాజాగా ఆంధ్రజ్యోతి ఎండి రాధాకృష్ణ గారు డిప్యూటీ సీఎం pawankalyan ఉద్దేశించి కొన్ని సంఘటనలను మాట్లాడడం జరిగింది కొత్త పలుకులు. భయం లేదా, భయభ్రాంతులకు గురవ్వడం లేదు, ఎవరు కూడా ముఖ్యమంత్రి అంటే లెక్క లేదు అంటూ తాను కొత్త పలుకులో రాసిన అంశాలు ఇప్పుడు వెలుగులోకి వచ్చాయి. చంద్రబాబు నాయుడు గారి గురించే ఆయన ఆవేదన చెందుతూ రాసినట్టుగా ఉంది. అలాగే దేశ ప్రధాని నరేంద్ర మోదీ గారి సమక్షంలో నరేంద్ర మోదీ వద్ద పవర్ ఉన్నప్పటికీ ఆ పవర్ను ఎలా కేంద్రం నుంచి ఎందుకు కూటమి లాక్కునే ప్రయత్నం చేయడం లేదు అనే దానిపై కూడా తాను విశ్లేషించడం జరిగింది. మరీ ముఖ్యంగా pawankalyan గురించి, pawankalyan సొంతంగా తాను ఆదేశాలు ఇవ్వడం ఇటీవల కాలంలో ఈ టీటీడీ తిరుమల తిరుపతి దేవస్థానంకు సంబంధించిన ఇష్యూ వ్యవహారాల గురించి కావచ్చు, ఇలా పలు సందర్భాల్లో pawankalyan తను సొంతంగా ఇండిపెండెంట్గా తాను తిరుమల తిరుపతి దేవస్థానం దగ్గరికి వెళ్ళి అక్కడ తొక్కిసలాట అయినాక వెంటనే చంద్రబాబు గారి సమక్షంలో తాను వెళ్ళి మాట్లాడి ఉంటే అయిపోయేదానికి తాను సపరేట్గా వెళ్ళడం, తాను ఇండిపెండెంట్గా తాను అడుగులు వేయడం, ఇండిపెండెంట్గా తాను గట్టి గట్టి నిర్ణయాలు తీసుకోవడం, మంత్రులు సాధారణ మంత్రులాగే నువ్వు కూడా మంత్రివే అనేది ఆర్కే గారు ఇక్కడ ఈ లెక్కలో గుర్తు చేశారు. హెడ్లైన్ మాత్రం చాలా భయంగానే రాశారు. భయం భక్తులు ఉన్నాయా అంటూ క్వశ్చన్ మార్క్ చేశారు. నిజమే, ఇది రాష్ట్ర వ్యాప్తంగా andhra pradesh రాష్ట్రంలో పరిస్థితులు చూస్తుంటే కరెక్ట్గా ప్రతిబింబించేలానే ఉంది ఈ టైటిల్. ఎందుకంటే భయభక్తులు ఉన్నాయా అంటూ హెడ్లైన్ పెట్టారు. నిజమే, ఈ రాష్ట్రంలో అధికారంలో ఉన్న ఏవో కానీ భయం భక్తులు లేకుండా పోతున్నాయి. టీటీడీ పనిచేసే ఈవో, చైర్మన్ ఇలా ఎవరికి కూడా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన లీడర్ చంద్రబాబు నాయుడు గారు అంటే భయం లేదు, భక్తి లేదు అనేది అర్థమవుతుంది. చంద్రబాబు అంటే భయము భక్తి లేదు. అందుకే మొన్న మీటింగ్లో కూడా చంద్రబాబు నాయుడు గారి సమక్షంలో వీళ్ళిద్దరు తిట్టుకోవడం మొదలుపెట్టారు. అంటే చంద్రబాబు అంటే భయం లేదు, పవన్ కళ్యాణ్కు డిప్యూటీ సీఎంకు సీఎం అన్న కూడా గౌరవం లేదు అన్న సంగతి తెలుస్తుంది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారి సమక్షంలో తాను వచ్చి మాట్లాడక తాను ఇండిపెండెంట్గా రావడం, ఇండిపెండెంట్గా ఆదేశాలు ఇవ్వడం, అలాగే టీటీడీని ఈవో కానీ చైర్మన్లు కానీ మీరు క్షమాపణలు చెప్పాల్సిందే అని ఈయన కరాఖండిగా చెప్పడం లాంటి అంశాలన్నీ చూస్తుంటే నిజంగా సీఎం అంటే ఎవరికి గౌరవం లేదా అనేటట్టుగానే ముందుకు అడుగులు పడుతున్నాయి. ఇక తిరుపతిలో పరామర్శకు మిగిలిన మంత్రులంతా చంద్రబాబు నాయుడు వెంట వెళ్తే pawankalyan ఒక్కడే, ఆయన మాత్రం చంద్రబాబు నాయుడు వెంట నేను వెళ్ళలేదు, ఏంటి ప్రత్యేకంగా నేను వెళ్ళాలి అని అన్నట్టుగా తాను సొంతంగా కొన్ని గంటలకు తాను వెళ్ళి పరామర్శించి వచ్చారు. ఇలా జరిగింది. సరే పోనీ చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్కి టైం గ్యాప్ ఏమైనా ఎక్కువ ఉందంటే అది లేదు. చంద్రబాబు నాయుడు గారు పోయిన కొద్ది నిమిషాలకే pawankalyan కూడా పోయి ఇండిపెండెంట్గా తాను పరామర్శించి తాను ప్రెస్ మీట్ కూడా నిర్వహించారు. ఇక్కడ తాను సొంతంగా కొన్ని కొన్ని ప్రకటనలు కూడా ఇటీవల కాలంలో pawankalyan గారు చేస్తున్నారు. ఏందయ్యా అంటే సొంత పార్టీలో తెలుగుదేశం పార్టీలో ఉన్న లీడర్లను నేతలపై pawankalyan గుర్రుమంటున్నారు. మొదట్లో Vangalapudi Anitha law and order సమస్యలు బాలేవు, మీరు అసలు ఏం చేస్తున్నారు హోంశాఖ తీసుకొని, నేను హోంశాఖ తీసుకుంటే బాగుండదు, మామూలుగా ఉండదు అంటూ ఇలా డైలాగ్ కొట్టిన పవన్ ఆ తర్వాత లా అండ్ ఆర్డర్లో సమస్యలు వస్తే బాగుండదు, రాష్ట్రం బాగుండాలి అంటే ముందుగా లా అండ్ ఆర్డర్ అనేది క్రమశిక్షణగా ఉండాలి, లా అండ్ ఆర్డర్ పూర్తిగా రాష్ట్ర వ్యాప్తంగా ఐదు నెలలు అవుతున్న ప్రభుత్వం వచ్చి బాలేదు ఇప్పటికీ అంటూ కూడా గతంలో అన్నారు pawankalyan గారు. కట్ చేస్తే ఆ తర్వాత pawankalyan ఈ మాటలు అన్న కొద్ది రోజులకే తిరుమల తిరుపతికి సంబంధించిన లడ్డు వ్యవహారం వచ్చింది. అందులో కూడా ఒక అడుగు ముందుకు దూకి మురు pawankalyan రచ్చరచ్చ చేశాడు. ఇక ఆ తర్వాత ఈ తొక్కిసలాట కారణంగా ముందు ముందే క్షమాపణలు కోరారు. ఈ క్షమాపణలు కోరేది ఏదైనా చంద్రబాబు గారి సమక్షంలో, ముఖ్యమంత్రి గారి సమక్షంలో ఈ మాటలు మాట్లాడినా ప్రకటనలు చేసినా ఒక పద్ధతి ఉండేది. కానీ ఇండిపెండెంట్గా పోయి ఓ జనసేన పార్టీ అధినేతగా పోయి డిప్యూటీ సీఎం అంటే అందరి మంత్రుల్లాగే నువ్వు మంత్రివే కానీ నీకు ప్రత్యేక అధికారాలు అయితే లేవు, గుర్తుపెట్టుకో అంటూ ఏబిఎన్ ఆర్కే తన కొత్త పలుకులో క్లియర్ కట్గా చెప్పడం జరిగింది. ఎందుకంటే ఇలాగే ఎవడికి ఎవడికి వాడు యమునా తీరు అన్నట్టు ముందుగా అడుగులు వేస్తే మాత్రం పూర్తిగా డ్యామేజ్ అవుతుంది, పూర్తిగా మొదటికే మోసం వచ్చే కార్యక్రమం కూడా జరుగుతుంది. చంద్రబాబు నాయుడు గారు అంటే అందుకే ఎవరికి కూడా భయం లేదు, భక్తి లేదు అంటూ హెడ్లైన్ కొత్త పలుకులో చంద్రబాబు గారి ఆదేశాలతోనే ఆర్కే గారు వేయిస్తారు అనేది క్లియర్గా తెలుస్తుంది. ఏదైనా చంద్రబాబు గారు మొదటగా తన ఇంప్లిమెంటేషన్ అంతా కూడా ఇదిగో ఈ రకంగానే ఉంటుంది. ఆ తర్వాత తాను అసలు కథకు మొదలు పెడుతుంటారు. ఇక pawankalyan కూడా రాజకీయం తన సొంతంగా చేయాలనుకుంటే చేయవచ్చు, కానీ ఇలాంటి కొన్ని కష్ట సమయంలో సెన్సిటివ్ అంశాల్లో, సెన్సిటివ్ టాపిక్లో తాను సొంతంగా ప్రకటనలు ఆదేశాలు ఇవ్వడం అన్నది సరికాదు. పైగా డిప్యూటీ సీఎం అంటే ఏదో కొత్తగా పెద్దగా పొజిషన్ ఏం కాదు, ముఖ్యమంత్రి తర్వాతే ఎవరైనా అన్నది కూడా గుర్తుపెట్టుకోవాలి, లేదంటే మీరు దూకుడు తగ్గించాల్సిన అవసరం కూడా ఉంది అంటూ కూడా పవన్ను హెచ్చరించినట్టే కొత్త పలుకులో ఆర్కే గారు రాసుకొచ్చారు. ఇక గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఆయనకు ఎదురుగా కూర్చోవడానికి కూడా అందరూ అధికారులు భయపడేవారు. కానీ తొలిసారి ముఖ్యమంత్రి పదవిని చేపట్టిన జగన్కే అంతా భయభక్తులు ప్రదర్శించిన అధికారులు పద్నాలుగేళ్లుగా పైగా ముఖ్యమంత్రి స్థాయిలో పనిచేసిన వ్యక్తికి ఎందుకు భయపడడం లేదు అంటూ ఆర్కే తన ఆవేదన వ్యక్తం చేశారు. ఇక కేంద్రంలో కూడా ఎన్డీఏ కూటమి ప్రభుత్వమే అధికారంలో ఉంది కదా, మరి అయినా దేశ ప్రధాని నరేంద్ర మోదీ అధికారాన్ని తిరుగులేదు. భాగ్యస్వామి పక్షాలన్నీ తమ పరి పరిమితులను తెలుసుకొని నరేంద్ర మోదీ నాయకత్వంలో పనిచేస్తున్నాయి. ప్రధానమంత్రికి పోటీగా ఇతర భాగస్వామి పక్ష నాయకులు ప్రకటనలు చేసేందుకు సహి సాహసించడం లేదు. దేశ ప్రధాని నరేంద్ర మోదీ గారు తెలుగుదేశం పార్టీ బలం పైన ఆధారపడి మనుగడ సాగిస్తోంది. అయినా కూడా చంద్రబాబు కేంద్ర ప్రభుత్వ వ్యవహారాల్లో జోక్యం చేసుకుని ప్రయత్నం చేయడం లేదు. ప్రధాని అధికారులను ప్రశ్నించే సాహసం చేయడం లేదు. రాష్ట్రంలో మాత్రం పరిస్థితి వేరుగా ఉంది. జనసేన, బీజేపీ స్వతంత్రంగా వ్యవహరిస్తున్నాయి. ఈ జనసేన అధినేత pawankalyan కానీ బీజేపీ కానీ వీళ్ళంతా స్వతంత్రంగా అడుగులు వేస్తున్నారు అనేది ఆర్కే కొత్త పలుకులో చెప్తున్నారు. తిరుపతిలో తొక్కిసలాట జరిగిన తర్వాత ముఖ్యమంత్రి చంద్రబాబుతో పాటు ఉప ముఖ్యమంత్రి pawankalyan ఆ బాధితులను పరామర్శించేందుకు విడిగా వెళ్లారు. ఒక రకంగా ఇందులో తప్పుపడాల్సిన పరిస్థితి ఏమీ లేదు. కానీ జనసేన పార్టీకి అధినేతగా pawankalyan గారు ఉన్నారు. తన పార్టీ తరపున స్వతంత్రంగా వ్యవహరించే స్వేచ్ఛ ఆయనకు ఉంటుంది. అయితే ప్రభుత్వానికి సంబంధించిన విషయాల్లో విధాన విధాన నిర్ణయాల్లో మాత్రం నిర్ణయం తీసుకునే అధికారం ముఖ్యమంత్రికి మాత్రమే ఉంటుంది. ముఖ్యమంత్రికి పోటీగా ఉప ముఖ్యమంత్రి ప్రకటనలు చేస్తే దాని ప్రభావం వేరుగా ఉంటుంది. ఉప ముఖ్యమంత్రి అనేది రాజ్యాంగబద్ధమైన పదవి కాదు. సాంకేతికంగా చూస్తే pawankalyan ఇతరుల ముఖ్య మంత్రులతో ఎలాగో ఆయన కూడా ఒక మంత్రి మాత్రమే. ఆయన మంత్రిగానే ప్రమాణ స్వీకారం చేశారు. తాను స్వతంత్రంగా వ్యవహరించాలని pawankalyan కోరుకోవడం ఆయన కోణంలో సరైందే కావచ్చు. ప్రభుత్వ పరంగా చూస్తే అది వాంఛనీయమే అన్న సందేహం కలుగుతుంది అంటూ ఆర్కే కొత్త పలుకుల్లో చాలా స్పష్టంగా చాలా స్పష్టంగా ఆయన వివరించడం జరిగింది. ఒక సంఘటన జరిగినప్పుడు ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి పోటాపోటీగా ప్రకటనలు చేస్తున్నారన్న అభిప్రాయం ప్రజల్లోకి వెళ్తే దాని ప్రభావం పాలనా యంత్రాంగంపై ఉంటుంది. ఎవరి ఆదేశాలను పరిగణనలోకి తీసుకోవాలన్న సందేహం అధికారుల్లో ఏర్పడుతుంది. పరిస్థితి కొంతమంది అధికారులతో పాటు ప్రజాప్రతినిధులు దుర్వినియోగం చేసే ప్రమాదం ఉంటుంది. ముఖ్యమంత్రితో పాటు ఇతర మంత్రుల వల్ల pawankalyan కూడా తిరుపతి పర్యటనకు వెళ్ళి ఉంటే పరిస్థితి వేరుగా ఉండేది. విలేకరులు వస్తున్నారని మంత్రి lokesh చెబుతున్నారు. ఈ నేపథ్యంలో తెలుగుదేశం, జనసేన మధ్య, ముఖ్యంగా చంద్రబాబు నాయుడు, pawankalyan మధ్య మరింత సమన్వయం అవసరం. అదే సమయంలో కోట్లాది మంది భక్తుల మనోభావాలతో ముడిపడి ఉన్న ఈ తిరుమల కొండపై పరిస్థితిని గాడిలో పెట్టడానికి చంద్రబాబు, pawankalyan ఉమ్మడిగా యోచ ఆలోచన చేయాలి. ముఖ్యమంత్రి అంటే లెక్క లేకుండా తన సమక్షంలోనే గొడవపడిన చైర్మన్ బిఆర్ నాయుడు, అలాగే ఈవో శ్యామలరావును చంద్రబాబు ఆ రోజే మందలించారు. అయినా పరిస్థితుల్లో మార్పు రాలేదు. వైకుంఠ ఏకాదశి రద్దీ ఉన్నందున భక్తులకు ఏర్పాట్లు పర్యవేక్షించకుండా బోర్డు ప్రత్యేక సమావేశం నిర్వహించడం సమంజసం కాదు. ఈవో అభిప్రాయాన్ని బోర్డు సభ్యులు లెక్క చేయటం లేదు. ఈ సమస్యలకు వీలైనంత త్వరగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పరిష్కారమే కనుక్కోవాలి. లేని పక్షంలో తిరుమల ప్రతిష్ట మంత కలగడమే కాకుండా దాని ప్రభావం చంద్రబాబు ప్రభుత్వ పనితీరుపై కూడా పడుతుంది. కొండ మీద ఆధిపత్య పోరు వల్ల సామాన్య భక్తులు బలి కాకుండదు. పదవుల్లో ఉన్న వారికి దేవుడిపై నిజంగా భక్తి ఉంటే భేషజాలకు వెంటనే వదులుకోవాలి. ఆ దేవుడే లేకపోతే మనము లేము. మన పదవులు లేవన్న వాస్తవాన్ని గుర్తించి మెలుగుతారని ఆశిద్దాం. తిరుమల చరిత్రలో మొదటిసారిగా జరిగిన ఈ దురదృష్టకర సంఘటన చివరిది కావాలని కోరుకుందాం. అంతేగాని ఎవనికి వాడు యమునా తీరు అన్నట్టుగా ఎవ్వని పనులు వాడు చేసుకుంటూ ఇష్టం ఉన్నట్టుగా ప్రకటనలు చేస్తే మాత్రం చాలా ప్రభావం మనపైనే ఉంటుంది అంటూ ఆర్కే చాలా తీవ్రంగా హెచ్చరిస్తున్నారు. pawankalyan లాంటి వ్యక్తులకు దూకుడు తగ్గించాలి అనేది కూడా వాళ్ళు ఇండైరెక్ట్గా చెప్పడం జరుగుతుంది. pawankalyan ఆవేశంతో ఏది పడితే అది చేస్తే చాలా ఇబ్బంది అవుతుంది. ముఖ్యమంత్రి అనే వ్యక్తే చాలా రాష్ట్రంలో ప్రముఖం తప్ప ఉప ముఖ్యమంత్రి డిప్యూటీ సీఎం అనగానే దాంట్లో ఏదో పెద్దగా ఏదో ఉందని ఆశించకు. అందరు మంత్రులాగే నువ్వు కూడా ఒక మంత్రివే, నీకు పెద్దగా సరైన బాధ్యతలు ఏమీ లేవు, నీ పని నువ్వు చేస్తే సరిపోతుంది అన్నట్టుగా వీపు పగలగొట్టకుండా సమాధానం చెప్పినట్టు అయింది. ఈ బహుశా ఆర్కే గారి ఈ కొత్త పలుకుల్లో వచ్చిన ఈ కథనం చంద్రబాబు గారి ఆదేశాలతోనే, చంద్రబాబు గారి అన్వేషణతోనే ఈ అడుగులు పడ్డాయి అనే దానికి కూడా మనకు అనేక ఉదాహరణలు ఉన్నాయి. ఎందుకంటే గతంలో కూడా చంద్రబాబు నాయుడు గారు తాను ఏదైనా డైరెక్ట్ అనుకోవాలన్నా, డైరెక్ట్ కొట్లాడాలన్నా ముందుగా పత్రికల్లో వస్తుంది, ఆ తర్వాత నిజ జీవితంలో ఆచరి అవుతుంది. ఇప్పుడు చంద్రబాబు గారు అయితే పత్రికల ద్వారా ఇది తెలిపారు. ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారి నుంచి కూడా వ్యతిరేకత ప్రారంభమవుతే కూటమి చీలిక ప్రారంభమైనట్టే. ఏదేమైనా ఈ వీడియో నచ్చ లైక్ కొట్టి షేర్ చేయండి.